ఓం నమ శివాయ ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం అక్టోబర్ 3వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు kumbhrashi వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం సాయంత్రం 4 గంటల తర్వాత ఒక వ్యక్తి మీ ఇంటికి వస్తారు. ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు మీ ఇంటికి వస్తారు, ఆ వ్యక్తి రాక మీకు ఆనందాన్ని కలిగిస్తుందా లేదా దుఃఖాన్ని కలిగిస్తుందా, ఈ పూర్తి అంశాల గురించి ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక kumbhrashi అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbharashiగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనుక kumbhrashi వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిల్వని పరిస్థితులు వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. జీవితంలో నిందలు, ఆరోపణలు ఎక్కువగా ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు ఉంటాయి. అయినప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ kumbhrashi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనుక ఈ యొక్క 2025వ సంవత్సరం అక్టోబర్ 3వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు kumbhrashi వారికి చూస్తే మిశ్రమమైన ఫలితాలను చూడబోతున్నారు. కానీ సాయంత్రం 4 గంటల తర్వాత మాత్రం ఒక వ్యక్తి మీ ఇంటికి వస్తారు. అంటే ఇదివరకు మీతో చాలా క్లోజ్గా ఉండి విడిపోయినటువంటి వ్యక్తి కావచ్చు, లేదా చిన్ననాటి మిత్రులు కావచ్చు, లేదా ఒకప్పటి మీ యొక్క నైబర్స్ కావచ్చు. అంటే చాలా రోజులుగా వారితో కమ్యూనికేషన్ అనేది లేకుండా పోయింది. అటువంటి వ్యక్తి మీ ఇల్లు వెతుక్కుంటూ మీ ఇంటికి రావడం మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి సంఘటన. ఆశ్చర్యంతో పాటు మీరు ఆనందాన్ని కూడా పొందుకోబోతున్నారని చెప్పుకోవాలి. అంటే వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ తెలియదు. ఒకవేళ తెలిసినా కానీ వారిని ఎప్పుడూ కూడా మీరు కాంటాక్ట్ చేయలేదు. అయితే కమ్యూనికేషన్ అనేది మిస్ అయిపోయింది. అటువంటి వ్యక్తులు మీ ఇల్లు వెతుక్కుంటూ మీ ఇంటికి రావడం కానీ, లేదా ఏదైనా పని ఉండి మీ ఇంటి పరిసరాల్లోకి వచ్చి మీ ఇంటికి రావడం కానీ జరుగుతుంది. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కలిగించేటటువంటి అంశం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఒకప్పుడు వారితో చక్కటి బ్యాండింగ్ అనేది ఉండేది. కానీ పరిస్థితుల కారణంగా వారు మీకు దూరమయ్యారు. అటువంటి వ్యక్తులు మీ దగ్గరికి రావటం, అలాగే ఒక షాకింగ్ న్యూస్ని కూడా మీకు చెప్పబోతున్నారని చెప్పుకోవాలి. అంటే అది మీకు సంబంధించింది కావచ్చు, లేదా మీకు పరిచయం ఉన్న వ్యక్తులకు సంబంధించింది కావచ్చు, లేదా వారి యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించింది కావచ్చు. అంటే మీరు ఊహించినటువంటి ఒక వార్తను వారి నోటి నుండి మీరు వింటారు. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి సంఘటన అనే చెప్పుకోవాలి. అలాగే kumbhrashi వారికి మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశాన్ని మీరు అందిపుచ్చుకోబోతున్నారని చెప్పుకోవాలి. చాలా కాలంగా ఈ అవకాశం కోసం మీరు ఎదురు చూస్తున్నారు. అటువంటి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరికి రాబోతుందని చెప్పుకోవాలి. kumbhrashi వారు ఎవరైనా సరే నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అనుకుంటే కనుక ఆ వ్యాపారాలు ప్రారంభించడం కోసం చాలా రోజులుగా మీరు సతమతం అవుతున్నట్లయితే మీరు దాని నుండి బయటపడే ఒక మార్గాన్ని అయితే భగవంతుడు మీకు చూపించబోతున్నాడనే చెప్పుకోవాలి. kumbhrashi వారు ఎవరైనా సరే చాలా కాలంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ అప్పుల ఊబిలో కూరుకుని పోయి ఆ ఊబి నుండి ఏ విధంగా బయటపడాలో తెలియక మీరు సతమతం అవుతున్నట్లయితే ఈరోజు చక్కటి పరిష్కారాన్ని మీరు ఒక వ్యక్తి ద్వారా తెలుసుకోబోతున్నారు. అంటే అది మీ యొక్క కుటుంబ సభ్యులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, లేదా మీ యొక్క బంధువులు కావచ్చు. ఇలా ఎవరైనా సరే చక్కటి గైడెన్స్ని అయితే మీకు అందజేయబోతున్నారు. అంటే సమస్యలే ఊబిలో కూరుకొని పోయి ఉన్నారు, అప్పుల ఊబిలో చిక్కుకొని పోయి ఉన్నారు. ఆ ఊబి నుండి ఏ విధంగా బయటపడాలో తెలియక మీరు సతమతం అవుతున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఒక అద్భుతం అయితే జరగబోతుంది. ఆ సమస్యకు పరిష్కారాన్ని భగవంతుడు మీకు చూపించబోతున్నాడని చెప్పుకోవాలి. అలాగే kumbhrashi వారు ఎవరైనా సరే నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అనుకుంటున్నారు. ఆ వ్యాపారాలు ప్రారంభించడంలో అనేక రకాల అవకతవకలు మీకు ఎదురవుతున్నాయి. ఆ యొక్క వ్యాపారాలు ప్రారంభించడం గురించి మీరు చాలాసార్లు చాలా రకాల కన్ఫ్యూజన్కి లోనవుతున్నారు. అంటే ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కాక మీరు సతమతం అవుతున్నారు. ఈరోజు ఒక క్లారిటీకి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు ఉన్నాయి. కానీ భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి మాత్రం భాగస్వాములతో చిన్న చిన్న విభేదాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో మాత్రం kumbhrashi వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే kumbhrashi వారు ఎవరైనా సరే అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఆ సమస్యకు చికిత్స ఎక్కడ తీసుకోవాలో తెలియక మీరు కన్ఫ్యూజన్లో ఉన్నట్లయితే ఒక వ్యక్తి నుండి చక్కటి గైడెన్స్ లభించడం కానీ ఇన్ఫర్మేషన్ మీకు తెలియడం కానీ జరుగుతుంది. అంటే ఏదో ఒక రకంగా మీరు ఎక్కడ చికిత్స తీసుకోవాలి అనే దాని గురించి మీకు క్లారిటీ రాబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా kumbhrashi వారి యొక్క జీవితంలో చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ కొంత ప్రతికూలమైన వాతావరణం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా గృహిణులకు మీ కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి. అంటే అత్తాకోడళ్ళ మధ్య కావచ్చు, లేదా ఇరుగు పొరుగు ఉన్నటువంటి ఒక స్త్రీతో కావచ్చు, లేదా మీరు ఏవైనా వ్యాపారాలు చేస్తున్నట్లయితే మీ యొక్క వ్యాపార భాగస్వామితో కావచ్చు, ఇలా ఎవరితో అయినా సరే ఒక గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో గృహిణులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే విద్యార్థిని విద్యార్థులకు కాస్త ఏకాగ్రత లోపించే పరిస్థితులు కూడా ఉండబోతున్నాయి. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మనసంతా కూడా ఆందోళనగా అనిపిస్తూ ఉంటుంది. పరీక్షలు ఉన్నప్పటికీ కూడా సరిగ్గా ప్రిపేర్ కాలేకపోతారు. అటువంటి పరిస్థితులు మీకు కనిపిస్తుంది. యోగా, మెడిటేషన్ ద్వారా ఈ సమస్యను మీరు అధిగమించగలుగుతారు. కాసేపు రిలాక్స్ అవ్వండి. ఆ తర్వాత ఏకాగ్రతను తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి. ఉపాధ్యాయుల నుండి చక్కటి గైడెన్స్ లభించబోతుంది. పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న వారికి చక్కటి ఫలితాలు లభించబోతున్నాయనే చెప్పుకోవాలి. అలాగే kumbhrashi వారు ఎవరైనా సరే చాలా కాలంగా ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు. ఆ పని మొదలు పెట్టడం విషయంలో అనేక రకాల ఆటంకాలు వస్తున్నాయి. అటువంటి వ్యక్తులకు మాత్రం ఆటంకాలు క్లియర్ కాబోతున్నాయి. ఖచ్చితంగా ఆ పనిని ఈరోజు మీరు మొదలు పెట్టబోతున్నారు. కొంతమంది పని మొదలు పెట్టారు, ఫలితం రావడం లేదు, ఆ పని పూర్తి చేయలేకపోతున్నారు. అయితే ఈరోజు ఆ పని పూర్తి చేయడం గురించి మీరు ఆలోచన చేస్తారు, క్లారిటీకి వస్తారు. కుటుంబ సభ్యుల నుండి మీకు ఆమోదం లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా kumbhrashi వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు ఈరోజు దినఫలాలు ఉండబోతున్నాయి. కానీ ముఖ్యంగా చాలా రోజుల క్రితం కమ్యూనికేషన్ మిస్ అయినటువంటి ఒక వ్యక్తి, అది స్త్రీ అవ్వనివ్వండి, పురుషులు అవ్వనివ్వండి, అంటే మీ యొక్క జీవితంలో ఒకప్పుడు మీతో చాలా క్లోజ్గా సఖ్యతగా ఉన్నటువంటి వ్యక్తి కొన్ని పరిస్థితుల కారణంగా దూరమైపోతారు. వారిని కలుసుకోవడం కానీ మాట్లాడడం కానీ జరగలేదు. అటువంటి వ్యక్తి మీ ఇల్లు వెతుక్కుంటూ మీ ఇంటి దగ్గరికి వస్తారు. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కలిగించేటటువంటి సంఘటన. అలాగే వారు ఒక షాకింగ్ న్యూస్ని కూడా మీకు చెప్పే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా kumbhrashi వారికి kumbhrashi వారికి అక్టోబర్ 3వ తేదీ శుక్రవారం అనేది ఉండబోతుంది. శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. శివుడికి జలాభిషేకం చేయండి. మీరు ఖచ్చితంగా శుభప్రదమైన ఫలితాలను పొందుకుంటారు. చూసారు కదండి ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.